Good morning aspirants. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ current affairs సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఉంటాయి. డైలీ current affairs అనేవి నేను చెప్తున్నాను. నేను గ్రూప్ టూ ఆస్పిరెంట్ని. నేను ఓన్గా current affairs సంబంధించిన నోట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అదే మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను. ఈరోజు ఏప్రిల్ పదకొండు జాతీయ రక్ష సారీ జాతీయ రక్షిత రక్షిత మాతృత్వ దినోత్సవం మరియు వరల్డ్ పార్కిన్సన్స్ డే కూడా ఈరోజు. పార్కిన్సన్ అనేది ఒక వ్యాధి, ఆ వ్యాధికి సంబంధించిన రోజు మరియు జాతీయ రక్షిత మాతృత్వ దినోత్సవం కూడా ఏప్రిల్ పదకొండు. నేషనల్ స్టేట్ మదర్హుడ్ డే అని కూడా అంటారు. గర్భిణీలకు సరైన ఆరోగ్య సంరక్షణ, ప్రసవానంతరం తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించడం మరియు గర్భధారణ సమయంలో ప్రస్ లేదా ప్రసవించిన నలభై రెండు రోజుల్లోపు సంభవించే మరణాన్ని మనం ప్రసూతి మరణం అంటారు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నివేదిక ట్రెండ్స్ ఇన్ మెటర్నిటీ మోర్టాలిటీ రెండు వేల రెండు వేలు రెండు వేల ఇరవై మూడు ప్రకారం రెండు వేల ఇరవై మూడులో ఇండియాలో పంతొమ్మిది వేల మంది ప్రసూతి మరణాలు నమోదయ్యాయి. సగటున రోజుకు యాభై రెండు మరణాలు జరుగుతున్నాయి. సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో మూడవదైన అందరికీ మంచి ఆరోగ్యం అందించాలి ప్రకారం రెండు వేల ముప్పై నాటికి ప్రతి లక్ష జననాలకు మాతృత్వ మరణాల రేటును డెబ్బైకి తగ్గించాలని తగ్గించాలి. అదేవిధంగా కేంద్ర కుటుంబ కేంద్ర ఆరోగ్య కుటుంబ మంత్రిత్వ శాఖ గణాంకాల ప్రకారం ఈ రేటు రెండు వేల పద్నాలుగు పదహారు మధ్య ఐదు వందల్లో నూట ముప్పై ఉండగా రెండు వేల పద్దెనిమిది ఇరవై మధ్య తొంభై తొంభై ఏడుకు తగ్గింది అన్నట్టు. రెండు వేల పద్దెనిమిది ఇరవై మధ్య తొంభై ఏడుకి, రెండు వేల పద్నాలుగు పదహారు మధ్య నూట ఎనభైకి తగ్గింది. రెండు వేల ముప్పై నాటికి ఈ రేటును భారతదేశం లక్ష్యం ఏంటంటే రెండు వేల ముప్పై నాటికి డెబ్బైకి తగ్గించాలనే లక్ష్యాన్ని మాత్రం పెట్టుకుందన్నమాట. అదేవిధంగా దీని చారిత్రక నేపథ్యం చూద్దాం. భారత్లో ప్రసూతి మరణాలను అంతం చేసి తల్లులు నవజాత శిశువుల యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వైట్ రిబ్బన్ అలవెన్స్ ఇండియా డబ్ల్యూఆర్ఐఏ అనే స్వచ్ఛంద సంస్థ అనేది ఏర్పడింది. రెండు వేల మూడులో కస్తూర్బా గాంధీ జయంతిని పురస్కరించుకొని ఏటి ఏటా ఏప్రిల్ పదకొండున జాతీయ రక్షిత మాతృత్వ దినోత్సవంగా జరుపుకోవాలని ఈ సంస్థ అనేది నిర్ణయించింది. కస్తూరిబా గాంధీ జయంతి రోజున మనం ఈ జాతీయ రక్షిత మాతృత్వ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అప్పటి నుంచి ఇండియాలో ప్రతి సంవత్సరం అనేది ఈ దినోత్సవం జాతీయ రక్షిత మాతృత్వ దినోత్సవం ఏప్రిల్ పదకొండు జరుపుకుంటున్నాం. అదే పత్తి కట్టెలతో బయో ఫ్యూయల్ బ్రిక్స్ అనేది తయారు చేస్తున్నారు. మనకు పత్తి కట్టెలనే పత్తి పత్తి అనేది తీసిన తర్వాత వాటికి సంబంధించిన కర్రలు అనేవి ఉంటాయి కదా, వాటిని పొలంలో కాలుస్తూ ఉంటారు ఎక్కువగా.
దానివల్ల కూడా వాతావరణ కాలుష్యం అవుతుంది కాబట్టి దీనికి సంబంధించి ఒక కొత్త ప్రత్యామ్నాయ మార్గాన్ని కనుగొన్నారు. బొగ్గుకు ప్రత్యామ్నాయంగా అనేక పరిశ్రమలు ఒక మిషన్ ద్వారా దీన్ని ఒక పిప్పిలాగా తయారు చేసి బ్రిక్స్ రూపంలో తయారు చేస్తారు. ఆ బ్రిక్స్ను అనేక మంది యూజ్ చేస్తున్నారు. అనేక పరిశ్రమల్లో, హోటల్లో, ఇలా కొన్ని వాటిలో ఈ బ్రిక్స్ను ఉపయోగిస్తున్నారన్నమాట. G O thirty nine S T reservation అనేది పది సంవత్స థర్టీ త్రీ ప్రకారం ఎస్టీ రిజర్వేషన్ పది పది శాతం పెం పెంచడం జరిగింది. దానికి సంబంధించి హైకోర్టులో పిటిషన్ అనేది వేయడం జరిగింది. ఇంతకుముందు ఏడు శాతం ఏడు శాతం ఉండేది రిజర్వేషన్. ఏడు శాతం రిజర్వేషన్ను టెన్ ప పది శాతానికి చేయడం అనేది జరిగింది. అది అది రాజ్యాంగ విరుద్ధమని కొందరు పిటిషన్ వేయారు. దా దానికి సంబంధించి కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి తెలపడం జరిగింది. ఒకవేళ ఈ రిజర్వేషన్కి సంబంధించి హైకోర్టు అనేది అనుకూలంగా తీర్పిస్తే, ఏడు శాతం వరకే ఉండాలని తీర్పిస్తే మాత్రం దానికి తగ్గట్టే నియామకాలు అనేవి చేపడతారని చెప్పాడు. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో ఓ సారీ క్షయతో మూడు లక్షల మంది మృతి చెందుతున్నారు. క్షయకు సంబంధించి ఈ మధ్య కొంచెం న్యూస్లో ఎక్కువగానే చూస్తున్నాం. ఆ క్షయకు సంబంధించి ప్ర ప్రపంచంలో అత్యధికంగా టీబీ కేసులు అనేవి మన భారత్లోనే నమోదవుతున్నాయి. క్షయవ్యాధి నివారణ చర్యలపై చర్చించేందుకు regional pros regional prospective observation research for T B ఈ రిపోర్ట్ ఇండియా పద్నాలుగో సదస్సు అనేది సిసిఎంబి హైదరాబాద్లో ప్రారంభమైంది. మూడు రోజులు ఈ సదస్సు జరగబోతుంది. సిసిఎంబి డైరెక్టర్ ఎవరంటే డాక్టర్ వినయ్ కుమార్ నంది. ఇక్కడ క్షయకు సంబంధించి వాళ్ళు చర్చ అనేది జరగడం జరిగింది. భారత రాష్ట్రపతి స్లోవకియా పర్యటన గురించి మనం ఎస్టర్డే చెప్పుకున్నాం కదా లాస్ట్ current affairs. అక్కడ జాక్వార్ కార్ల కర్మాగారాన్ని సందర్శించారు. అదేవిధంగా తనకు ఒక గౌరవ డాక్టరేట్ అనేది ఇవ్వడం జరిగింది. ప్రజాసేవ రంగంలో విశిష్ట సేవకు గాను రాష్ట్రపతికి కాన్స్టాంటిన్ the philosopher university నుంచి గౌరవ డాక్టరేట్ను స్వీకరించారు. నెక్స్ట్ బెంగళూరులో ఇంపీరియల్ కళాశాల కేంద్రం. లండన్కు చెందిన ప్రసిద్ధ ఇంపీరియల్ కళాశాల బెంగళూరులో తన భారతీయ కా కేంద్రాన్ని ఏర్పాటు చేయనుంది. ఈ హబ్ను ఇంపీరియల్ గ్లోబల్ ఇండియాగా నామకరణం చేశారు. లండన్కు చెందిన ఇంపీరియల్ కళాశాల అనేది మనకు బెంగళూరులో ఏర్పాటు చేయబడుతున్నారు చేయబోతున్నారు. దీనికి ఇంపీరియల్ గ్లోబల్ ఇండియాగా నామకరణం చేశారు. అదేవిధంగా మనకు ఇప్పుడు న్యూస్లో ఉంది కదా, ముంబై ఉగ్రదాడి నిందితుడు తహవూర్ రానాను అమెరికా నుంచి తీసుకురావడం జరిగింది కదా. అతని అక్కడ అమెరికాలో మరియు ఇక్కడ ఎన్ఐఏ తరపున వాదించిన ఇద్దరు న్యాయవాదులు ఎవరు అంటే దయాన్ దయాన్ కృష్ణ కృష్ణన్ మరియు అతనికి సహకారం చేసింది నరేందర్ మాన్. అదేవిధంగా క్రికెట్ను మనకు ఒలింపిక్స్ రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్లో క్రికెట్ మరియు ఆర్చరీని చేర్చడం జరిగింది కదా. ఆ క్రికెట్లో మొత్తం ఆరు జట్లు ఉంటాయని వాళ్ళు తెలపడం జరిగింది. పంతొమ్మిది వందలలో ఒకసారి క్రికెట్ అనేది నిర్వహించారు. ఆ తర్వాత ఎప్పుడు క్రికెట్ అనేది ఒలింపిక్స్లో నిర్వహించలేదు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగే ఒలింపిక్స్లో మాత్రం నిర్వహించబోతున్నారు. అమెరికాలో నిర్వహించబోతున్నట్టు. ఇంకా ఫైనల్ అయితే ఎక్కడ నిర్వహిస్తున్నారు అనేది ఇంకా ఫైనల్ అవ్వలేదు. ఇక్కడ పంతొమ్మిది వందలలో రెండు జట్లు అనేవి పాల్గొన్నాయి, బ్రిటన్ మరియు ఫ్రాన్స్.
విదేశాలు భారత్కు అప్పగించిన మొత్తం ఘరానా నేరగాళ్ళు ఒక ఏడు మంది ఉన్నారు ఇప్పటి వరకు. అందులో అబూ సలేం, ఇతను పోర్చుగీస్ నుంచి భారత్కు రప్పించడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై మూడు ముంబై పేలుళ్ల ఘటనలో ఇతను నిందితుడు Abu Salem. Next Christian Michael U A E నుంచి, ఇతను ఆగస్టా వెస్ట్లాండ్ వివిఐపీల యొక్క హెలికాప్టర్ కొనుగోలులో మధ్యవర్తిగా ఉన్నాడు. రాజీవ్ సక్సేనా, ఇతను కూడా వివిఐపి హెలికాప్టర్ కొను కొనుగోలులో మనీ లాండరింగ్ కేసులో ఇతను రాజీవ్ సక్సేనా. నెక్స్ట్ రవి పూజారి సెనగల్ నుంచి హైదరాబాదు, ఫోన్ కాల్ ద్వారా కొంత సెలబ్రిటీస్ ఉంటారు కదా వాళ్ళకు బెదిరింపు కేసులో ఇతను. నెక్స్ట్ ఫతే సింగ్, తవావుర్ రానా తహావుర్ రానా ఇప్పుడు మనం రీసెంట్ ముంబై దాడికి సంబంధించి. నెక్స్ట్ అబు జుందా సౌదీ అరేబియాకు ఇండియా, ఇతను కూడా ముంబై దాడికి సంబంధించిన ఉగ్రవాది. అబూ జిందాల్ మరియు తహావూర్ రానా ఇప్పుడు రీసెంట్గా ఇండియాకి తీసుకురావడం జరిగింది. అమెరికా ఓటర్ గుర్తింపు కార్డు బిల్లుకు ఆమోదం. మన భారత్లో ఏ విధంగా ఓటర్ గుర్తింపు కార్డు ఓటింగ్ సమయంలో ఏ విధంగా గుర్తింపు కార్డును చూపిస్తామో అదే విధంగా అమెరికాలో కూడా ఒక బిల్లును తీసుకొచ్చి తీసుకురావడం జరిగింది. దానికి అమెరికా ప్రతినిధుల సభ అనేది ఆమోదం తెలిపింది. అదేవిధంగా అమెరికాలో భారత సంతతి సీఈఓ అయిన అనురాగ్ బాజ్పేయిను అరెస్ట్ చే చేశారు. ఇతను క్లీన్ వాటర్ స్టార్టప్ గ్రాండియంట్కి సీఈఓ. ఒక కుంభకోణం అనేది జరిగింది. దానికి సంబంధించి అతను అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి అదేవిధంగా అరవై అరవై రెండు శాతం విద్యార్థులకు ఆపా అపార గుర్తింపు సంఖ్య అనేది ఒకటి నుంచి పన్నెండు తరగతి విద్యార్థులకు విద్యార్థులకు ఈ అపార గుర్తింపు అనే సంఖ్య అనేది ఇవ్వడం జరుగుతుంది. అట్లా మొత్తం మన తెలంగాణ నుంచి ఐదు అధిక శాతం అపార జారీ చేసిన ఐదు జిల్లాలు ఏంటంటే జగిత్యాల, సిరిసిల్ల, సిద్దిపేట, పెద్దపల్లి, నిజాంపే నిజామాబాద్. చివరి నా మూడు స్థానాల్లో ఉన్నాయి మహబూబ్ నగర్, వనపర్తి, గద్వాల. అందులో డెబ్బై నాలుగు పాయింట్ రెండు మూడు లక్షల మంది ఉండగా వాళ్ళు నలభై ఈ ఒకటి నుంచి పన్నెండు తరగతి వాళ్ళు డెబ్బై నాలుగు లక్షల మంది ఉంటే అందులో నలభై ఆరు పాయింట్ ఆరు నాలుగు లక్షల మంది మాత్రమే ఇంతవరకు ఈ గుర్తింపు సంఖ్య అనేది ఇవ్వడం జరిగింది. రక్తపింజర విష స్వభావాన్ని తెలిపే ప్రత్యేక మ్యాప్ను బెంగళూరుకు చెందిన ఐఐఎస్సి అనేది రూపొందించింది. రక్తపింజర కాటుకు గు గుర్తి గురైనప్పుడు దాని ప్రభావశీలతను గుర్తించి బాధితులకు సత్వర మెరుగైన చికిత్స అందించేందుకు ఉపయోగపడేలా వీనం మ్యాప్ వీనం మ్యాప్ను బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ పరిశోధకులు అభివృద్ధి చేశారు. సాధారణంగా పాము విషం తీవ్రత అందులోని ఎంజైమ్ల గాఢత మీద ఆధారపడి ఉంటుంది. అందులోని ఎంజైమ్ల గాఢత మీద ఆధారపడి ఉంటుందన్నమాట.
అయితే ఆ ఎంజైమ్ గాఢత అనేది ఆయా ప్రాంతాల్లో అవి తినే ఆహారాన్ని బట్టి మరియు అక్కడ ఉష్ణోగ్రత, వర్షపాతం, తేమ వంటి వాటి మీద కూడా విష తీవ్రత అనేది ప్రభావం చూపుతుంది. కాబట్టి ఒక్కో ప్రాంతానికి సంబంధించి మ్యాపింగ్ అనేది బెంగళూరుకు చెందిన ఈ I I S C Indian Institute of Science వాళ్ళు రూపొందిస్తున్నారు. దీన్ని వీనం మ్యాప్గా పేర్కొనడం జరిగింది. రక్తపింజర అనే పాము కాటు వల్ల చాలామంది ఎక్కువగా మృత్యువాత పడుతున్నారు కాబట్టి ఒక్కో ప్రాంతానికి సంబంధించిన మ్యాపింగ్ అనేది రూపొందించాలని ప్రభుత్వం అనేది కృషి చేస్తుంది. అదేవిధంగా కొన్ని current affairs బిట్స్ కూడా ఉన్నాయి, ఇవి కూడా ఒకసారి చూసుకోండి. రఫేల్ యుద్ధ యుద్ధ నౌకల గురించి కూడా ఇందాక మనం డిస్కస్ చేసాము లాస్ట్ కరెంట్ అఫైర్స్లో. ఇవి ఏప్రిల్ పదకొండుకు సంబంధించిన current affairs. Thank you for watching.